వ్యాసభారతంలో ఉన్న విషయం ఏమిటంటే, భీముడు అర్జునుడు ఇద్దరూ కూడా యుద్ధం వద్దు, సంధి చేయమని చెప్పారండి. అర్జునుడు కూడా భీముడు కూడా. శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోయాడు, ఇదేమిటిది? అర్జునుడు కూడా అదే మాట అన్నాడు. ఆశ్చర్యపోయాడు కృష్ణుడు, ఇదేమిటిది? మరి మీరు ప్రతిజ్ఞలు ఎందుకు చేశారు? నువ్వు కర్ణుని చంపుతానన్నావు, ఈయనేమో దుర్యోధనుడు తొళ్ళబగల కొడతా అన్నాడు, దుశ్శాసనుడు నెత్తురు తాగుతానని చెప్పాడు. ఇప్పుడు సంధి చేయమంటే సంధి చేసాక కూడా ఇవన్నీ చేస్తారా? ఆయన ప్యాకేజీ ప్రోగ్రామా? ఇదేమిటయ్యా? పైగా ధర్మరాజు ఎలాగో శాంతినే కోరతాడు, ఆయన పుట్టిందే అందుకోసం వదిలేయండి. నకుల సహదేవులు ఇద్దరు యుద్ధాన్ని ప్రేరేపించారు. మేము ఒప్పుకోమన్నారు, మేము ఒప్పుకోమన్నారు. పైగా సహదేవుడు ఎంత పౌరుషంగా మాట్లాడాడు అంటే, నా అన్నదమ్ములు నలుగురు రాకపోయినా సరే నేను వెళ్ళి ముందు శకునిని చంపి మిగిలిన వాళ్ళని చంపుతాన్నాడు వాడు. నా పగంతా వాడి మీద ఉందన్నాడు. ముందు శకుని వేసేస్తా, ఆ మాయపాచికలు పెట్టి జూదవాడిని ఎందుకు, తర్వాత మిగిలిన వాళ్ళని వేస్తా, నా శక్తి కొలది చంపుతా అన్నాడు. సహదేవుడు భుజం మీద చెయ్యేసి ద్రౌపది నువ్వు రా మొగుడు అంటే అని చెప్పింది వెంటనే.